రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో ఒకటో తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు కర్కాటక రాశి ఫలితారు కర్కటశ నిశాకర కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ కర్కాటక రాశిలో పుడటం అంటూ జరిగితే పూర్వజన్మ సుకృతంలో పుట్టిన వాళ్ళైతేనే ఈ కర్కాటక రాశిలో పుడతారు కర్కాటక రాశి సింహరాశి చాలా విశేషమైనటువంటి రాసులు సింహరాశికి రవి అధిపతి కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అయితే ఈ రెండు రాసుల్లో పుడితే ఎంతో మంచి ఫలితం ఎందుకు వస్తుంది అనేది ఒకసారి చెప్పుకుందాం నవగ్రహాల్లో సూర్యుడు చంద్రుడు రెండు ప్రధానమైన గ్రహాలే కదా నవగ్రహాల మండపంలో మధ్యలో సూర్యుడు ఉంటాడు అట్లాగే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు ఆగ్నేయ భాగం ఏంటి అగ్నిహోత్రం ఉండే చోట చంద్రుడు ఉంటాడు చంద్రుడు యొక్క స్వభావం ఏంటి చల్లటి స్వభావం అటువంటి చంద్రుడు వల్ల ఎంతో మేలు జరుగుతుంది పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసిన వాళ్ళే ఈ కర్కాటక రాశిలో సింహరాశిలో పుడతారు అయితే మిగతా వాళ్ళు పాపం చేశారా అంటే అట్లా కాదు ఇప్పుడు ఆగామి సంచిత ప్రారంధాలను మన మూడు ఉన్నాయి మన తల్లిదండ్రులు చేసిన వాళ్ళు పాప చేసిన పాపం మన తాత ముత్తాతలు చేసిన పాపం పూర్వజన్మలో మనం చేసిన పాపం ఈ జన్మలో చేసిన పాపం ఈ పాపాల వల్ల గ్రహాలు చెడుగా ఉండటం దోషాలు రావటం ఆ దోషాల వల్ల బాధలు అనుభవించడం ఇట్లా ఉండేది ఒకప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు ఇంగ్లీష్ వాళ్ళు మన ఎట్లా చూసారంటే ఇప్పుడు మీకు ఎవరికీ తెలియదు దాదాపు నాకు కూడా తెలియదు నే పుట్టిన సంవత్సరంలోనే ఇంగ్లీష్ వాళ్ళ రాజ్యం పరిపాలన పోయి మన హిందూ రాజ్యం వచ్చింది అప్పుడు అప్పుడేం చేశారంతకుముందు రామ మంత్రం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ నామం చేస్తూ అందరూ తెలివి గల వాళ్ళు దైవభక్తి గల వాళ్ళు జ్ఞానం గల వాళ్ళంతా కూడా ఈ రామనామం చేసుకుంటూ ఈ ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళేవాళ్ళు ఆ ఊళ్ళో వాళ్ళు వెళ్ళగి భోజనం పెట్టేవాళ్ళు ఆ ఊళ్ళో వాళ్ళు ఇంకో ఊరు వెళ్ళేవాళ్ళు అందరూ అక్షర జ్ఞానం ఉన్నవాళ్ళు అక్షర జ్ఞానం లేని వాళ్ళు చదువు ఉన్నవాళ్ళు చదువు లేని వాళ్ళు అందరూ కూడా ఈ రామనామం చేసుకుంటూ వెళ్ళాట హరే నామ హరే నామ హరే నామ ఇవ కేవలం కలవు నాస్తివ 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 గతిరణ అని ఎవరైతే హరే రామ నామం చేస్తారో వాళ్ళకి ఎటువంటి దోషాలు అంటవుట కలియుగంలో సమస్త పాపాలు పోతాయిట అందరూ సుఖ సంతోషాలతో బతుకుతారు దానికోసమని విపరీతమైనటువంటి కష్టాలు వచ్చి ఒకప్పుడు ఇంగ్లీష్ వాళ్ళ చేత నానా అవస్థలు పడి మనుషుల్లాగా చూడలే మనల్ని పశువుల్లాగా చూచారు అట్లాంటి రోజుల్లో అందరూ కూడా కష్టపడి ఈ రామనామం చేసుకొని యుద్ధం చేసి మాత్రం గెలవదా రామనామం అంటే నిరాహార దీక్ష తిరిగి యుద్ధం చేయాల ఎంతోమంది ప్రాణాలు పిలిచారు మా ప్రాణమన్నా తీసుకుంటాం కానీ మీ పరిపాలన మాకు అక్కర్లేదని ఎదురు దిగితే ప్రజలంతా కూడా మీరు వద్దు అంటే వాళ్ళు రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయినారు ఆ పాపం అంతా పోయి రామనామం వల్ల పుణ్యం వచ్చి మనకు స్వతంత్రం వచ్చి స్వతంత్రంగా బతుకుతూ ఉన్నాం ఇప్పుడు మనం ఏం చేయాలి ఎటువంటి పాపప్ప పనులు చేయ చేయకుండా ఉండాలి పాపప్ప పనులు చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సింహరాశిలో కర్కాటక రాశిలో పుడతారని చెబుతూ ఉన్నా ఈ కర్కాటక రాశి చాలా గొప్ప రాశి ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అయితే ఈ రాశి వాళ్ళకి అష్టమంలో శని ఉన్నాడు ఈ అష్టమంలో శని ఉండటం వల్ల చాలా కష్టాలు ఎక్కువ వచ్చి చాలా బాధలు పడ్డారు జనం ఇప్పుడు ఆ బాధలన్నీ కూడా తొలగిపోయి చాలా మంచి రోజులు వచ్చేసినాయి ఈ రాశికి గురువు బాగున్నాడు గురువు ఏకాదశిలో ఉన్నాడు మీకు రావాల్సిన ధనమంతా కూడా వస్తుంది రవి స్వక్షేత్రంలో ఉన్నాడు తర్వాత కేతువు శుక్రుడు కూడా బాగున్నారు ఇప్పుడు నాలుగు గ్రహాలు గురువు రవి కేతువు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు బాగున్నాయి నాలుగు గ్రహాలు బాగాలేవు అయితే శని అక్టోబర్ నెల ఆఖరి దాకా కూడా వక్రించినటువంటి శని వల్ల కొంచెం కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి అక్టోబర్ వెళ్ళిపోయింది అంటే ఈ కర్ణాటక రాశి వాళ్ళకి ఎదురు లేదు ఎంతో బాగుపడతారు ఎదురు లేదు కదా ఈ కాస్తే కదా అనుకుంటే మాత్రం ఇప్పుడు పడ్డ నష్టం ఇంకో ముప్పై ఏడు దాకా తీరదు అట్లా లేకుండా ఉండాలంటే మీ జాతకాలు చూపించుకోండి అన్ని విధాలా బాగుండాలి అనుకుంటే మీకు దోషమో ఆ తగిన దోషానికి తగిన పూజలు చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే సగం బాగుంది సగం బాగాలేదు కాబట్టి బాగుండని గ్రహాలు శని అస్తమ శని అస్తమం ప్రాణ కంటకుడు ప్రాణం తీసినంత పనిచేస్తాడు ప్రాణం పోవక్కర్లేదండి ఒక్కలు నడువులో విరిగినాయి అనుకుంటాం ఇక ఆ నడువులు విరిగితే లేచి తిరిగే పని లేదు కాలం మంచంలోనే అటువంటిప్పుడు బతికినా ఒకటే చచ్చిపోయినా ఒకటే ఇట్లాంటి సమస్యలు రావాలా వద్దా మనకు ఇటువంటివి మనకు వద్దు మంచి ఎప్పుడు మనం కోరుకున్నాం ఎవరికి ఎటు ఎటువంటి చెడు తలగకూడదని కోరుకుంటు ఉన్నాం ఈ అష్టమ శని నుండి మీరు బయటపడాలి అనుకుంటే ముందు మీ జాతకం చూపించుకొని తగిన శాంతి చేసుకోండి అక్టోబర్ నెల దాటింది అంటే మీరు ఎంతో పూర్వపు మంచి రోజులు చూస్తారు ఇప్పుడు మేమని ఏమనుకుంటూ ఉంటారు నా పరిస్థితి పూర్తిగా అయిపోయింది ఇక నేను ఎందుకు పనికిరాను నేనేం చేసినా సంపాదించినా నా సంపాదన ఇదివరకులాగా రాదు నన్ను మనిషిగా చూడరు నా పని అయిపోయింది ఏది బతికినా చచ్చిన వాడి కింద లెక్కే అన్నంత పరిస్థితుల్లో ఈ కర్కాటక రాసి వాళ్ళు ఇప్పుడు ఉంటారు కానీ అక్టోబర్ వచ్చింది అంటే మాత్రం పోయిన జన్మలో ఇంతకుముందు ఎంత బాగా సంతోషపడ్డారో ఎంత బాగా సంపాదించారో ఎంత పోగొట్టుకున్నారో మళ్ళీ అంత తిరిగి సంపాదించేటువంటి రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఆ మంచి మనకి కావాలనుకుంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోండి శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి రాహువుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వండి మరి రవికి ఆరు వేలు జపం చేయించుకొని పెసలు దానం ఇవ్వండి మరి ఈ విధంగా చేసినట్లయితే మీ దోషాలన్నీ కూడా నివృత్తి అవుతాయి మీరు అందరూ కూడా బాగుంటారు Swasti.